హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. ఈ వీడియోని ఫ్రైడే తీస్తున్నానండి. మార్నింగ్ మార్నింగే లేచాను, ఎర్లీ మార్నింగ్. కారణం ఏంటంటే ఈరోజు ఫ్రైడే. ఫ్రైడే ఇంకొంచెం ఎర్లీగా లేచేసి గుమ్మం ముందు ఊడ్చేసి తడిబట్ట పెట్టుకొని సింపుల్గా ముగ్గు అయితే కంప్లీట్ చేసుకుంటానండి. ఈ ముగ్గులో అటు ఇటు చూసారు కదా, నిమ్మకాయ కట్ చేసి అటు ఇటు కుంకుమ పెట్టేసుకుంటానన్నమాట నిమ్మకాయలకి. ప్రతి ఫ్రైడే అలా చేయడం అయితే నాకు అలవాటు. ఏదైనా ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అలాగే పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది అని చెప్పి అదొక నమ్మకం, నాకు ఎవరూ చెప్పలేదు, అది ఫస్ట్ నుంచి అలా చేస్తూ ఉంటాను. చూశారు కదా, ఈరోజు అమ్మవారి పాదాలు అయితే వేయలేదండి, అటు ఇటు ఆ ముగ్గు అయితే వేసుకున్నాను, చూసి ఉంటారు కదా. ఇక ఇంట్లోకి రాగానే మళ్ళీ యాజ్ యూజువల్ ఇక జీరా వాటర్ అయితే తాగాను. అలాగే పిల్లలకి వంట కూడా కంప్లీట్ చేసేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపించానండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళడంతోనే ఫస్ట్ ఫస్ట్ నేను చేసే వర్క్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే నింపేయడం. దాని తర్వాత వెజల్స్ ఉన్నాయి, అవి వాష్ చేసేసి బాల్కనీలో అయితే పెట్టేశాను. ఈరోజు పిల్లల కోసము వెజ్ పులావ్ చేశానండి. ఫ్రైడే రోజు కొంచెం వర్క్స్ అనేవి పెట్టుకుంటాను. ఫ్రైడే అండ్ సాటర్డే పెద్దగా క్లీనింగ్ ఏం చేయను, కానీ పై పై దుమ్ము మాత్రం తీస్తూ ఉంటాను. ఇలాంటివి పెద్ద సెంటిమెంట్స్ ఏమి ఉండవు, ఎందుకంటే బూజులు భారీగా క్లీనింగ్ ఏం పెట్టుకోవట్లేదు కదా, పై పై దుమ్మంతా కూడా తీసేస్తున్నాను. థర్స్డే రోజు ఈవినింగ్ అయితే పూజా సామాన్ అంతా కూడా కడిగేసి ఆరబెట్టానండి, నీట్గా తుడిచేసి మార్క్స్ అవి లేకుండా వాటిని కూడా సర్దేసుకోవాలి. అలా కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయి ఈరోజు. ఫ్రైడే రోజు మార్నింగ్ మార్నింగే లేయడానికి కారణం ఏంటంటే హెడ్ బాత్ చేసి వచ్చేస్తాను ఎర్లీ మార్నింగ్ వంట కంటే ముందే. ఇప్పుడు పూజలు ఏం లేవు మాకు, సో that కానీ రెగ్యులర్గా నేను ఇంట్లో ధూపం వేసుకోవాలన్నా, అలాగే ఇంటి ముందు ముగ్గు పెట్టడం, గుమ్మానికి పసుపు బొట్లు పెట్టుకోవడం అన్నీ కూడా రెగ్యులర్గా చేసుకుంటాను. I mean regular అంటే ఫ్రైడే రోజు ధూపం అది వేసుకుంటాను, ఎవ్రీడే ముగ్గు పెట్టుకుంటాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేయడం మూలానో లేక లేయడంతోనే స్నానం చేయడం మూలాను నాకు ఎందుకో ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది అనమాట డే అంతా కూడా. అందుకని కొన్ని వర్క్స్ ఏమన్నా ఉన్నాయి అంటే మాత్రం చేసి పెట్టుకుంటాను. అవి నేను ఏం వర్క్స్ చేసుకుంటాను ఏంటి అనేది పోను పోను నా వీడియోస్ మీరు ఫాలో అయితే గనక మీకు అర్థమవుతుంది. కిచెన్లో ఏంటంటే మార్నింగ్ మనము బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదండి, అందులోకి పల్లీ చట్నీ చేస్తూ ఉంటాము. ఆ పల్లీలు వేయించుకోవడం కానీ, లేకపోతే ఏదైనా శారీ ఉందనుకోండి, దానికి సరిపడా బ్లౌజ్ టైట్ ఉందా, లేకపోతే వాటికి ఏమైనా టెసల్స్ వేసుకోవాలా, అలాంటి వర్క్స్ అన్నీ కూడా ఫ్రైడే రోజు ఖాళీగా ఉన్న టైంలో పెట్టుకుంటాను. ఇక సాటర్డే అంటారా, డీప్ క్లీనింగ్ చేసుకుంటాను. ఇంట్లో ఒక్కొక్క రూమ్ని అలా సెట్ చేసుకుంటాను అనమాట. అండ్ ఆల్సో సేమ్ కబోర్డ్స్లో కూడా నార్మల్ టైమ్స్లో ఏంటంటే మనం బట్టలు టక్కుని తీసేసి వాటి ప్లేసుల్లో వాటిని పెట్టము. కబోర్డ్స్ నీట్గా ఆర్గనైజ్డ్గా అనిపించవు, బట్టల్లో అటు ఇటు పడిపోతే మడతలు అవి పోయి, అందుకని అవి కూడా సరి చేసుకుంటానండి. వీక్లీ వన్స్ వాటిని చూసుకుంటాను. అట్ the same time కిచెన్లో కూడా అంతే, గిన్నెలు అటు ఇటు అవుతుంటాయి కదా, వాటిని కూడా ఒకసారి సర్దేసుకుంటాను. ఇలాంటి వర్క్స్ అన్నీ కూడా నేను ఖాళీగా ఉన్నప్పుడు పెట్టుకుంటాను. ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకుంటూ, అలాగే ఎడిటింగ్ వర్క్ ఎక్కువగానే ఉంటుంది, హెల్పర్ లేదు కాబట్టి ఆ నార్మల్ పనులు కూడా ఉంటాయి. అందుకని టైం టు టైం వర్క్స్ అయితే నేను ఆపను ఎక్కడా కూడా. ఇల్లు ఎప్పుడూ నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంచుకోవడానికే ట్రై చేస్తాను. ఇకపోతే మార్నింగ్ మార్నింగ్ డోర్ అయితే ఓపెన్ చేసి పెడతాం కదండి, అలా ఓపెన్ చేసి కొంచెం సేపు ఉంచి పిల్లలు స్కూల్కి వెళ్తారు. అలాగే మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత యాజ్ యూజువల్ ఇక డోర్ అనేది క్లోజ్ చేసుకుంటాను. ఎందుకో కూర్చొని కాఫీ తాగుతూ డోర్ని చూస్తే నాకు మొత్తం దుమ్ము దుమ్ముగా అనిపించింది. చూసిన వెంటనే తీసేద్దాం అనుకున్నాను. ఆ పని చూసిన వెంటనే చేయలేదనుకోండి పోస్ట్పోన్ చేస్తాము, ఆ పనులు ఇంకెప్పుడు కావవు, పోస్ట్పోన్ చేస్తూనే ఉంటాం కాబట్టి. అందుకని ఈ వర్క్ ఇప్పుడే చేసేయాలి. ఎలాగో రూమ్స్ అన్నీ కూడా డస్టింగ్ చేస్తూ ఉన్నాం కదా, పనిలో పని ఈ వర్క్ కూడా కంప్లీట్ చేయాలనుకున్నాను. ఎప్పుడు కనిపించిన పని అప్పుడు క్విక్గా చేసేసుకున్నాం అనుకోండి, హెక్టిక్ అంటే పని పెట్టదన్నమాట పెద్దగా, నీట్గా చేసేసుకోవచ్చు, అది తక్కువ టైంలో. ఇలా డోర్ అంతా కూడా తుడిచేస్తున్నాను. ఎవ్రీ మంత్ అంటే మంత్లీ వన్స్ అయితే మాత్రం అన్ని రూమ్స్లో ఉన్న డోర్స్ కాలిన్ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటానండి. అలాగే ఇప్పుడు ఈ మధ్య బాగా దుమ్మొస్తోంది, అందుకే ఇక సైడ్ స్విచ్ బోర్డ్స్ అవన్నీ కూడా ఈరోజు పై పైన దుమ్మంతా కూడా తీసేస్తూ ఉన్నాను.
చూసారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి బాల్కనీలో. ఈ బాల్కనీలో ఏంటంటే పిల్లల స్నాక్స్ కోసం అని చెప్పి పల్లీలు కొంచెం పొట్టు తీసాను. ఇక ఆ పొట్టు అంతా పడిపోయింది కదా, చాటలో చెరిగాను అనమాట. అందుకే ఈ పొట్టు కూడా చేస్తే నాకు ఇంకా ఇల్లంతా కూడా నీట్గా డస్టింగ్ అయితే చేసేసాను. ఇల్లంతా కూడా ఊడ్చుకుంటూ వచ్చాను. ఇక తడి బట్ట అనేది పెట్టాలన్నమాట. బాల్కనీని కూడా వాటర్తో కడుగుతానండి, తడిబట్ట ఏం పెట్టకుండా. అలా ఎవ్రీ ఫ్రైడే చేసుకుంటాను. ఇక ఇల్లంతా తడిబట్ట పెట్టాలి. తడిబట్ట పెట్టేటప్పుడు ఫ్రైడే మీకు వీడియోస్లో చెప్తూనే ఉంటాను. నేనైతే కొంచెం సాల్ట్ అలాగే పసుపుతో అయితే వేసేసుకొని ఇల్లు అనేది తడిబట్ట పెట్టుకుంటాను అనమాట. చాలా పాజిటివ్ ఎనర్జీ. ఇదైతే నేను షూర్గా చెప్తాను, మీరు చేసుకుంటే చాలా మంచిది అని. అది ఎందుకంటారో ఏమో నాకైతే తెలియదు, కానీ నేను ఫస్ట్ నుంచి ఫాలో అవుతాను ఫ్రైడే రోజు. కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఫాలో అవుతూ ఉంటానండి ఫ్రైడే రోజు. ఇక ధనుష్ని పిక్ చేసుకోవడానికని స్కూల్ దగ్గరకు వస్తూ అక్కడ ఈ డ్రై కోకోనట్ కనిపించింది. మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, అసలు ఇక్కడ కోకోనట్ మొత్తం ఇలా హోల్ కోకోనట్ ఇస్తారు. మనం ఏంటంటే ఇందులో చెడిపోయిందో అని ఏం తెలియదు అనమాట. హోల్ ఇలా తీసుకోవాలి, తీసుకొని మనం కట్ చేసుకోవాలి చిప్పల్లాగా. అందుకని పెద్దగా ఇష్టపడను. 1-2 టైమ్స్ ఫెయిల్ అయిపోయాను అనమాట. ఎందుకంటే లోపల బూజుబట్టు ఉన్నాయండి కట్ చేసి చూస్తే, అందుకని ఇంకా తీసుకోవడానికి పెద్దగా ఇష్టపడను. ఇక ఇంటికి వచ్చేసి కాఫీ అది తాగాము. ఇది వచ్చేసి నైట్ డిన్నర్ టైము. ఈరోజు ఎందుకో నాకు ఊతప్పం తినాలి అనిపించింది, అందుకే ఇక మేము ఊతప్పం అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. మాకు చెన్నైలో సంగీత అని చెప్పి రెస్టారెంట్ ఉంటుంది, ఎంత బాగుంటాయో బ్రేక్ఫాస్ట్లు అయితే అక్కడ. సో ఊతప్పం అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. బట్ మనము ఇంట్లో ఆర్డర్ పెట్టుకొని తినేది వేరు, హోటల్కి వెళ్ళి తినేది వేరు. అందుకే కొంచెం చల్లారిపోయింది అంతే తప్ప టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఏం సినిమా భుజం ఇది? సినిమా పేరే స్టారా?
<laughs> అవును, ఏదో తమిళ మూవీ.
తమిళ్
భలే వెరైటీగా ఉంది. ఓకే, ఈరోజు చూద్దాం.
మూవీ చూస్తే అర్థమవుద్ది వెరైటీయా కాదా అని. ఇక్కడ స్టార్ మూవీ పెట్టామండి. మా ధనుష్ చెప్పాడు, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారంట మూవీ చాలా బాగుంటుందని. సరే చూస్తున్నాం కానీ అది పెద్దగా నచ్చలేదు. మళ్ళీ హార్ట్ బీట్ అని వెబ్ సిరీస్ చూస్తున్నామండి. ఎవ్రీ ఫ్రైడే 4 ఎపిసోడ్స్ రిలీజ్ చేస్తారు. తమిళ్లో ఉంది, చాలా బాగుంటుంది. ఎవ్రీ ఫ్రైడే అయితే చూస్తూ ఉంటాం అలా. ఇక మా డిన్నర్ అయిన తర్వాత కొన్ని వెజల్స్ ఉంటే అవి కూడా వాష్ చేసేసి వాకింగ్కి అయితే వచ్చామండి.
ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో చూస్తూ ఉన్నారు కదండి, మీరు ఏదో ఒక చోట వీడియోకి కనెక్ట్ అయ్యే ఉంటారు. అలా కనెక్ట్ అయితే గినక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా వ్యూ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Take care, bye.